నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి జడ్ వీరారెడ్డి కాలనీ సమస్యలు పరిష్కరించాలని వర్షపు నీరులో నిలిచిన నిరసన. రిపోర్టర్ కె ఎస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని జెడ్ వీరారెడ్డి కాలనీలో గత మూడు రోజుల నుండి ఎక్కువ వర్షం కురవడం వల్ల కాలనీలో కాలువ తెగి వర్షపు నీరు ఆగిపోవడంతో అనంతపురం రోడ్డు గుత్తి అనంతపురం రోడ్డు రహదారులు బంద్ అయింది. అందువల్ల ప్రజలు రోడ్డు దాటి అవతలికి వెళ్లలేకపోతున్నారని, నిత్యం కూలీ పనులు చేసుకుంటూ వ్యాపారాలు చేసుకుంటూ నివసిస్తున్న కాలనీవాసులకు బయటకు వెళ్లి బతుకు తెరువు చూసుకోవడానికి ఇబ్బందికరమైందని, కావున ప్రభుత్వం ఈ సమస్యను గుర్తించి రోడ్ల నిర్మాణం ఏర్పాటు చేయాలని సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యురాలు వి నిర్మల డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత పదిహేను సంవత్సరాల నుండి జెడ్ వీరారెడ్డి కాలనీలో ప్రజలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ నివాసం ఉంటున్నారని, ఎన్నోసార్లు ప్రభుత్వం దృష్టికి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో తీసుకెళ్లడం జరిగిందని, గ్రీవెన్స్ లో కలెక్టర్, ఎమ్మెల్యే అధికారులకు ఈ సమస్య ప్రజలతో వెళ్లి వారి దృష్టికి తీసుకెళ్లినప్పటికీ మా యొక్క సమస్యను పరిష్కరించలేకపోయారని, ఇప్పటికైనా వీరారెడ్డి కాలనీకి మెయిన్ రోడ్ వేయాలని కోరుకుంటూ ప్రజలు ఎదుర్కొంటున్న ఈ సమస్యను పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాలనీవాసులు మల్లిక, శ్యామల, మాబు, దేవి తదితరులు పాల్గొన్నారు.
మక్కలంట చూడండి.
కాదు, ఇట్లా పోతాను, వెనకలు తీసుకో జున్ను, వెనకలది అందరు కాళ్ళు పడేటట్ల నీళ్ళలో చెడు ఇట్లా పోతున్నారని. జున్ను కాళ్ళది ఇది చూడు, ఇట్లా అందరు ఈ నీళ్ళలో ఇట్లా పోతున్నారని.
ఆ? తిత్తన్న.
జడ్డురారెడ్డి కాలనీకి వెంటనే, జడ్డురారెడ్డి కాలనీకి వెంటనే, వీరారెడ్డి కాలనీకి వెంటనే, ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని వెంటనే
రోడ్లు వేయాలి, రోడ్లు వేయాలి, రోడ్లు వేయాలి, తీర్చాలి.
దగ్గరికి రండి.
ఈరోజు గుత్తి మండలంలో జడ్వీరారెడ్డి కాలనీలో మూడు రో గత మూడు రోజుల నుండి కూడా రాత్రిపూట వర్షం కురసడం కురసడం జరుగుతుంది. అయితే గత రెండు రోజుల నుంచి కూడా ఏమి ఇబ్బంది లేదు, ఏదో కొంతవరకు బాగుంది. ఈ నిన్న రాత్రి పడిన వానకు ఇక్కడే పెట్టు, ఇక్కడే. నిన్న రాత్రి పడిన వానకు మొత్తము రోడ్లన్నీ బ్లాక్ అయిపోయినాయి. ఇక్కడ పదహైదేళ్ల నుంచి నివసిస్తున్న ప్రజలు ఇబ్బందులు పాలవుతున్నారు. లేస్తేనే పొద్దున్న లేస్తే కూలికి, వ్యాపారాలకి ప్రతినిత్యము బయటికి వెళ్ళి పని చేసుకొని బతికే వాళ్ళు ఈ కాలనీలో ఉన్నారు. అయినప్పటికీ ఈ రెండు మూడు రోజుల నుంచి కూడా దావ నడచడానికి కూడా వీలు లేకున్నట్లుగా ఏ పనికి వెళ్ళలేకుండా ఈరోజు ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు. అయితే గత పదహైదు సంవత్సరాల నుంచి కూడా మేము ప్రభుత్వాల్ని ఎంతో మందిని అడగడం జరిగింది. కలెక్టర్ని అయితేనేమి, ఎమ్మెల్యేని అయితేనేమి, అధికారులను అయితేనేమి, ప్రతి ఒక్కరిని ఇక్కడున్న కాలనీ వాసులతో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రతిసారి రిప్రజెంటేషన్లు ఇచ్చినాం. గ్రీవెన్స్లో ప్రభుత్వాలను అడిగినాము, అన్నీ చేసినాము. అయినప్పటికీ ప్రభుత్వము దిగివచ్చి మాకు రోడ్ల నిర్మాణం, మెయిన్ రోడ్ల నిర్మాణం జరగలేదు. కాబట్టి వెంటనే ఇక్కడున్న మెయిన్ రోడ్ నిర్మాణం వెంటనే జరగాలి. కాబట్టి మేము కూడా ఈ విన్నపం మేము కాలనీ వాసుల తరపున మేము కోరుకుంటున్నాం. ఇప్పుడున్న ప్రభుత్వం అయినా మాకు వెంటనే మెయిన్ రోడ్లు నిర్మాణం చేయాలని చెప్పి, మాకు రోడ్లు శాంక్షన్ చేసి మా యొక్క సమస్యల్ని పరిష్కరించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
జెడ్ వీరారెడ్డి కాలనీకి, జెడ్ వీరారెడ్డి కాలనీకి, జెడ్ వీరారెడ్డి కాలనీకి, జెడ్ వీరారెడ్డి కాలనీకి, జెడ్ వీరారెడ్డి కాలనీకి.
రోడ్లు కావాలి.